Welcome back to our YouTube channel Ramjyothi. Hello అండి, నేను మీ రామ్ జ్యోతిని. మరి ఈరోజు recipe వచ్చేసి క్యాప్సికం అండ్ బంగాళాదుంప. క్యాప్సికం ఒక్కటే అయితే చాలామంది ఇష్టపడరు కదా, అందుకని బంగాళాదుంప కూడా యాడ్ చేసుకుని రెండు ఇలా ఫ్రై లాగా చేసుకోవచ్చండి. అదే కాక క్యాప్సికంలో ఉపయోగపడే చాలా ఆరోగ్య లక్షణాలు ఉన్నాయి, బంగాళాదుంపలో కూడా చాలా ఆరోగ్య లక్షణాలు ఉన్నాయి. మరి ఈ curry వండుతూ వాటి వల్ల ఉపయోగాలు కూడా ఈ వీడియోలో తెలిసేసుకుందామా? ముందుగా క్యాప్సికమ్లు అలాగే బంగాళాదుంప, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు శుభ్రంగా కడిగేసి ఇలా సన్నగా తరిగి పెట్టుకుని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ అంటించి ఒక బాండి పెట్టుకుని తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కినాక ముందు ఉల్లిపాయ పచ్చిమిరకాయలు వేసుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిరకాయలు మగ్గినాక బంగాళాదుంప ముక్కలను వేసుకోవాలి. ఈ బంగాళాదుంపలు మగ్గేలోపు మనం ఇందులో ఉన్న ఆరోగ్య లక్షణాల గురించి మనం తెలుసుకుందామా? ఈ బంగాళాదుంపల్లో విటమిన్ సి ఎక్కువగా ఉంటుందండి. అందుకని గుండె ఆరోగ్యం మనకి ఎప్పటికప్పుడు కాపాడుతూనే ఉంటుంది. అలాగే జీర్ణక్రియ కూడా మెరుగుపరుస్తుంది. అంతేకాక మలబద్ధకం లాంటి సమస్యలను కూడా నివారిస్తుంది అనమాట. మరి ముఖ్యంగా రోగ నిరోధక శక్తిని పెంచే గుణం దీనిలో ఎక్కువగా ఉంటుందండి. తర్వాత బంగాళదుంపలు ముక్కలు మగ్గిపోయినాయి కదా, ఇప్పుడు క్యాప్సికమ్ కూడా వేసేసుకుని అవి కూడా మగ్గినాక కొంచెం అల్లం పేస్టు, అలాగే రుచికి సరిపడా సాల్టు, కొంచెం పసుపు, అలాగే హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి కూడా వేసుకొని ఒకసారి అంతా కలిపేసేసి మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు క్యాప్సికంలోని ఆరోగ్య లక్షణాలను తెలుసుకుందామా? ఈ క్యాప్సికంలో విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది, అలాగే విటమిన్ ఏ కూడా ఉంటుందండి. విటమిన్ సి ఎక్కువగా ఉండటం వలన చర్మ వ్యాధులు రాకుండా చేస్తుందండి, ఎక్కువగా ఆరోగ్యంగా ఉంటుంది. వారానికి 2-3 సార్లన్నా ఈ క్యాప్సికమ్ తింటే చాలా మంచిదండి. ఇది కూడా రోగనిరోధక శక్తి పెంచే గుణం కూడా ఇందులో ఉంది. అంతేకాదు బరువును తగ్గించే గుణాన్ని కూడా ఇందులో ఉందండి. ఎక్కువగా కొవ్వు అది పట్టనీయదు. ఇంకా చాలా లక్షణాలు ఉన్నాయండి, నేను ఇక్కడ వీడియోలో పెడతాను చూడండి. అలాగే క్యాప్సికమ్ ముక్కలు బంగాళదుంపలు కూడా మగ్గిపోయినాక రుచికి సరిపడా ఒక స్పూన్ కారం వేసుకోవాలి. కారం వేసినాక ఒక 5 నిమిషాలు మొత్తం కలిసేలాగా వేపుకోవాలి. తర్వాత దించే ముందల ఒక స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకోవాలి. వాటర్ అయితే యాడ్ చేసే పని లేదు, ఆయిల్లోనే మగ్గిపోతుంది. ఓకేనా? Thank you for watching my video.